మాది ఒంగటూరు గ్రామం అండి సహస్రి అని పాప గత ఆరు సంవత్సరాలుగా తలసేమియా వ్యాధితో బాధపడుతుందండి ప్రతి నెలా రక్తం ఎక్కించడానికి చాలా ఇబ్బంది పడ్డాం ఒక సందర్భంలో బ్లడ్ లేక చాలా ఇబ్బంది పడ్డాం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గ్రామ పెద్దలు కలవడం జరిగింది విజయకుమార్ గారిని కూటమి నాయకులందరినీ ఉంగటూరు గ్రామ పెద్దల కూటమి నాయకులందరినీ కలవడం జరిగింది ఆపరేషన్ అవసరం పడుద్ది దానికి సంబంధించిన నిధులకు అవసరమైన సార్ ఆయనకి ఇలా ఏలూరు ఎంపీ గారి వద్ద తీసుకొచ్చి హాస్పిటల్ నుంచి ఇస్టిమేషన్ వేసి పదిహేను లక్షలు ఖర్చు అవద్దని హాస్పిటల్ ఇస్టిమేషన్ వేసిన పేపర్తో ఏలూరు ఎంపీ గారి దగ్గర తీసుకొచ్చారండి ఆయన వెంటనే ఎంపీ గారు స్పందించి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక ఎంపీ రిలీఫ్ ఫండ్ నుంచి ఒక పదమూడు లక్షలు పిల్లల ఉంటున్న అది హాస్పిటల్ తరఫున ఖర్చులు వైద్యం కోసం వేయడం జరిగింది ఎంపీ గారికి మేము చాలా రుణపడి ఉంటాము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి వెంటనే స్పందించి పాప ఆరోగ్యాన్ని కాపాడిన వ్యక్తులు అవుతా ఉన్నారాయన బాగా ఆదుకొని వెంటనే ఫండ్ వచ్చినట్టు చేశారు ఈ రెండు మూడు రోజుల్లో ఆపరేషన్ కూడా పాపకు చేస్తామని చెప్పారు ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తామండి